హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం వేస్ట్గా ఉండే ఖర్జూరం బాక్సెస్ కానీ ఐస్ క్రీమ్ బాక్స్తో మనం బ్రష్లు స్టాండ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మన దానికి కావాల్సింది వచ్చేసరికి ఖర్జూరం బాక్స్ కానీ ఐస్ క్రీమ్ బాక్స్ కానీ ఒక బాక్స్ తీసుకొని ఇలా వెడల్పుగా ఉండేదైతే మనకి బ్రషెస్ అనేది ఎక్కువ పడతాయి. ఒక 4 5 ఇంకా ఎక్కువ పట్టవచ్చు, మ్యాక్సిమం 6 వరకు పడతాయి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని. ఫస్ట్ వచ్చేసరికి ఒక మార్కర్ తీసుకొని మనకి బ్రష్ షేప్ ఉంటుంది కదా, బ్రష్ మనకి ఎంత షేప్ అయితే ఉంటుందో అంత షేప్తో మార్కర్తో మనం ఎన్ని బ్రష్లు కావాలో అన్ని బ్రష్లకి సరిపడినంత హోల్స్ లాగా చేసుకోవటానికి ముందుగా మార్కర్తో హోల్ సైజ్ అనేది బాక్స్ లాగా గీసుకోవాలి. అలా మార్కర్తో మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, అలా గీసుకోవాలి. నేనైతే ఒక 4 గీస్తున్నాను, హోల్స్ అయితే 3 చేస్తాను. మనం రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలాంటి వేస్ట్ బాక్సెస్తోనే మనం ఏం చేయాలంటే ఇప్పుడు చాకు ఉంటుంది కదా, చాకుని బాగా హీట్ చేసేసి వాటి ప్లేస్లో మనం చాకుతో రౌండ్ సర్కిల్ లాగా కానీ అండ్ స్క్వేర్ షేప్లో కానీ బాగా చాకు హీట్ చేస్తే చాలా ఈజీగా హోల్స్ అనేవి పడిపోతాయి. అండ్ చాకుతో అయినా చేయొచ్చు. నేను ఇక్కడ స్క్రూ డ్రైవర్ ఉంది కదా, స్క్రూ డ్రైవర్తో అనేది హోల్స్ చేశాను. 3 హోల్స్ చేశాను. హోల్స్ కూడా చేసి చూపిస్తాను. హోల్స్ అనేవి కొంచెం పెద్దవే చేసుకోండి. పెద్దవి చేసుకుంటే మనకి బ్రష్ పైన నుంచి కిందకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ఇప్పుడు వచ్చేసరికి మనం బ్రష్లు ఒకసారి గుచ్చుకొని చూద్దాం, ఒకవేళ సైజు సరిపోతుందో. నాకైతే సైజు సరిపోయింది. మీకు ఒకవేళ సైజు సరిపోకపోతే కొంచెం హోల్స్ అనేవి పెద్దవి చేసుకోండి, ఏం పర్వాలేదు. నేనైతే గీయడానికి 4 గీసిన 3 చేశాను. ఇలా 3 పెట్టేశాను. పెట్టేసి మనం ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే హ్యాంగ్ చేసుకోవాలి. హ్యాంగ్ చేసుకోవటం కోసం బాక్స్కి బ్యాక్ సైడ్ హోల్ అనేది చేసుకోవాలి. మనం ఏదైనా సీలకు అలా హ్యాంగ్ చేసుకోవటానికి ఆ ప్లేస్లో ఇక్కడ కూడా మనం చాకును బాగా హీట్ చేసి ఒక హోల్ అనేది పెట్టుకొని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా సీలకు ఉంది కదా, సీలకి డైరెక్ట్గా హ్యాంగ్ చేసుకోవచ్చు. మీకు ఇన్ కేస్ అటు ఇటు కొంచెం ఏమైనా కదులుతున్నట్టు అనిపిస్తే ఆ 2 టైప్స్ ఉండే టేప్ ఉంటుంది కదా వైట్ కలర్ది, ఆ టేపు కొంచెం పెట్టితే గట్టిగా స్టిక్ అయిపోతుంది. మనకి మేక్ అనేది ఫుల్గా గోడలోకి వెళ్ళిపోతే మనకి ఈజీగా అయిపోతుంది. మనం ఇలా వాటి బ్రష్ల పైన మనం పేస్ట్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ బ్రష్ల మీద డస్ట్ అలాంటివి ఏం పడకుండా మనం ఈజీగా ఇలాగా మూత కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనం బయట కొనే బ్రష్లు స్టాండ్కి అయితే మూత అనేది ఏముండదు, బ్రష్ల మీద డస్ట్ అలా పడుతుంది. బట్ మనం ఇలాంటిది ఇంట్లో చేసుకుంటే దానికి డస్ట్ ఏం అలాంటివి ఏం పడకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.